విష్ణుమూర్తి అవతారమైన శ్రీకృష్ణుడి స్పర్శ తాకిన ద్వారకా నగరం సముద్ర గర్భంలో ఎలా మునిగిపోయింది? అసలక్కడ ఏం జరిగింది? శ్రీకృష్ణుడి వల్లే అందమైన ద్వారకా నగరంకి ముప్పెదురైందా? శ్రీకృష్ణుడు తన దేహత్యాగం చేయటానికి కారణమేంటి? ద్వారకలో ఉన్న అన్ని నగరాలు కలుపుకున్న సముద్రం శ్రీకృష్ణుడి భవనంని ఎందుకు కలుపుకోలేకపోయింది? అసలు ద్వారకా నగరం ఉందని మొదటెవరు చూశారు? అక్కడికి వెళ్లి పరిశోధనలు చేసిన వారికి ఏం ప్రూఫ్స్ దొరికాయి? అసలు ఈ సంఘటన ఎన్ని ఏళ్ల కిందట జరిగిందనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోలోకెళ్లే ముందు మన సనాతన ధర్మంపై నమ్మకం ఉంటే కామెంట్స్లో జై శ్రీకృష్ణ అని స్మరించండి. శ్రీకృష్ణుని సామ్రాజ్యం ఈ భూమిపైన మాత్రమే కాదు, భారతదేశంలోని ప్రతి హిందువు గుండెల్లోనూ ఉంటుంది. కానీ ఈరోజు కృష్ణుడు పరిపాలించిన ఆదర్శ రాజ్యం ఈ భూమిపైన కాదు, సముద్రం లోతున ఉన్నదాన్ని పరిచయం చేస్తున్నాం. అక్కడ ఇప్పుడు కేవలం సముద్రపు అలల శబ్దం మాత్రమే వినబడుతోంది. శ్రీకృష్ణుడి లీలలకి ఆ నగరం సాక్ష్యం, ఆయన శక్తికి ప్రతిరూపం. గోమతి నది, అరేబియా మహాసముద్రం రెండూ కలిసే చోట ఆ ప్రాంతం ఉంది. విశ్వాసాలకి చరిత్రకి ఆలవాలమైన ఆ నగరం భక్తులకి పరమ పవిత్రమైన స్థానం. భారత్ నుంచి పశ్చిమాన ఆరు వేల ఐదు వందల చదరపు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుజరాత్లోని సౌరాష్ట్రలోకి అడుగు పెడుతూ ఉంటే ఒక ధార్మిక సందేశం మనకి ఆకాశం నుంచి వినిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. మోక్షానికి మార్గం అనిపించినట్టుగా తోస్తుంది. హిందూ ధర్మం యొక్క తపతీర్థం ఇక్కడే మొదలవుతోంది. ద్వారక సామ్రాజ్యంలోని కొన్ని భాగాలు ఇక్కడ సముద్రంలోని లోతున ఉన్నాయి. వాటిని వెలికి తీయటానికి చేసే ప్రయత్నాలని, అలాగే వాటి విశేషాలని తెలుసుకుందాం. ద్వారక శ్రీకృష్ణుడు నడియాడిన చోటు. అకల్పితం, అద్భుతం, అవిశ్వసనీయం. తన ప్రజా పరిపాలన్ని కూడా అక్కడ నుంచే కొనసాగించాడు శ్రీకృష్ణుడు. కానీ చివరికి ఈ నగరం సముద్రంలో ఎలా మునిగిపోయింది? అందుకు కారణాలేంటి? ఎన్నో ద్వారాలు ఉన్న ద్వారకా భారత్లోని ఏడు పవిత్ర స్థలాల్లో ఒకటి. ధార్మిక రూపంలోనే కాదు, పురాతత్వ రూపంలో కూడా అత్యంత విశేషమైన నగరం. గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర నగరంలో ప్రాయద్వీపం నుంచి పశ్చిమ దిశగా వెళితే ద్వారక వస్తుంది. చార్ధామ్ యాత్రికులకి ఇది కూడా ఒక ప్రత్యేకమైన ధామం. అంతేకాదు, సాత్పురా యాత్రలో అంటే ఏడు ప్రసిద్ధ నగరాలలో ఒకటిగా దీన్ని భావిస్తారు. ద్వారకని చారిత్రక పౌరాణిక నగరంగా అభివర్ణిస్తారు. మహావిష్ణువు ఎనిమిదో అవతారమైన శ్రీకృష్ణుడు ఇక్కడే నివసించాడు. శ్రీకృష్ణుని జననం మధురాలోని ఒక కారాగారంలో జరిగింది. కానీ అతని తండ్రి వసుదేవుడు శ్రీకృష్ణుని దక్కించుకోవడం కోసం గోకులానికి తీసుకొచ్చాడు. ఇక్కడే శ్రీకృష్ణుడు పెద్దవాడయ్యాడు. గోపికలతో పాటు రాధికతో రాసలీలలు సలిపాడు. క్రూరుడైన తన మామ మధుర రాజు అయిన కంసుణ్ణి వధించాడు.
దాంతో కంసుడు మేనల్లుడైన జరాసంధుడు పద్దెనిమిది సార్లు మధుర మీద దాడి చేశాడు. శ్రీకృష్ణుడు తన ప్రజల్ని జరాసంధుడి నుంచి కాపాడుకోవడం కోసం అక్కడికి పశ్చిమాన ఉన్న నగరంలోకి ప్రవేశించాడు. అప్పుడే శ్రీకృష్ణుడు ఒక ద్వీప దేశాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నాడు. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు ఆ ద్వీప దేశం నిర్మించుకోవడానికి సముద్ర దేవతని అడిగి నేలని తీసుకున్నాడని, దేవతల శిల్పి అయిన విశ్వకర్మతో రాత్రికి రాత్రి ద్వారకను నిర్మించాడని అంటారు. విశాలమైన ద్వారాలతో సమృద్ధిగా ఉండే ధనధాన్యాలతో ఈ నగరం విరాజిల్లుతూ ఉండేది. ఆ ద్వారాలు కూడా బంగారంతో చేసినవే. పశ్చిమ తీరానికి తరలివచ్చిన మధుర వాసులు ఈ యాదవ నిర్మిత నగరాన్ని కుశస్థలి అని పిలుచుకునేవారు. ఇక్కడ తొమ్మిది వందల భవంతులతో వేలాది మంది నివసించేవారని ప్రతీతి. ఈ నగరంలోకి ఎవరూ చొరబడకుండా గట్టి భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. నగరం లోపల ప్రవేశించాలంటే కేవలం సముద్ర మార్గాన మాత్రమే ప్రవేశించాలి. అది కూడా నౌక ద్వారా మాత్రమే. శ్రీకృష్ణుడు ఎంతో అపురూపంగా ప్రేమగా నిర్మించుకున్న ఈ నగరం సముద్రం మధ్యంలో ఉంటుంది. కానీ ఆ సముద్రంలోనే చివరికి మునిగిపోయింది. సముద్రంలో మునిగిపోయిన ఈ ద్వారకా నగరం ఈరోజు ప్రపంచమంతా చర్చనీయాంశంగా మారింది. అసలు ఈ నగరం ఎలా మునిగిపోయిందనే ప్రశ్న ఇప్పటికీ ప్రతి ఒక్కరి మనసులో మెదులుతూనే ఉంటుంది. దీని వెనక పౌరాణిక కథనాలు, నమ్మకాలు చాలా ఉన్నాయి. మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు పాండవుల తరఫున నిలబడి యుద్ధాన్ని గెలిపిస్తాడు. కౌరవులు యుద్ధం ఓడిపోతారు. అందులో నూరు కుమారులను పోగొట్టుకున్న గాంధారి శోకంతో శ్రీకృష్ణుడి దగ్గరకొచ్చి ఎలా అయితే తన కురువంశం నాశనమవుతుందో అలాగే శ్రీకృష్ణుడి యదువంశం కూడా నాశనమవుతుందని శపిస్తుంది. ఆ శాప ఫలితంగా ద్వారకలో కరువు కాటకాలు ముంచెత్తాయి. ప్రజలు కలహాలతో కొట్టుకొని చచ్చిపోతారు. యదువంశ వారసులంతా మృత్యుదేవత ఒడిలోకి చేరారు అని తెలుసుకున్న బాలరాముడు తన ప్రాణత్యాగం చేస్తాడు. బాలరాముడు మృతిని తట్టుకోలేక శ్రీకృష్ణుడు వైరాగ్యంతో తిరుగుతూ తిరుగుతూ సముద్రం ఒడ్డున ఉన్న ఒక చెట్టు దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. గాంధారి శాపం గురించి ఆలోచిస్తూ ఉండగా ప్రభాత తీర్థాన చేరుకుంటాడు. అప్పుడే ఒక వేటగాడు జింకను వేటాడుతూ తన బాణాన్ని వదులుతాడు. అది సూటిగా శ్రీకృష్ణుడి పాదాలకు గుచ్చుకుంటుంది. పరిగెత్తుకుంటూ వచ్చిన ఆ వేటగాడు శ్రీకృష్ణుని బొటన వేలు నుంచి కారుతున్న రక్తాన్ని చూసి క్షమాపణ అడుగుతాడు. శ్రీకృష్ణుడు అతన్ని క్షమించి వెళ్ళిపోమంటాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు దేహత్యాగం చేశాడని అంటారు. శ్రీకృష్ణుడి దేహత్యాగం గురించి సందేశం అందిన అర్జునుడు చాలా బాధపడతాడు. వెంటనే వాసుదేవుడి దగ్గరకొచ్చి యదువంశంలో మిగిలిన కొంతమందిని హస్తినకు చేర్చమని ప్రాధేయపడతాడు. వాసుదేవుడు అలాగే అని ఆదేశిస్తాడు. అర్జునుడు చనిపోయిన యదువంశస్థులు అందరికీ అంత్యక్రియలు చేసి వెనక్కి వచ్చేసరికి వసుదేవుడు కూడా దేహత్యాగం చేసుకుంటాడు. అతనికి కూడా అంతిమ సంస్కారాలు జరిపి మిగిలిన మహిళల్ని, పిల్లల్ని, ప్రజల్ని తీసుకొని హస్తినకి వెళ్ళిపోతాడు అర్జునుడు. వాళ్ళందరూ అలా వెళ్ళిపోగానే ద్వారకా నగరం మొత్తం సముద్రంలో మునిగిపోయింది. ఇది ఒక కథ.
గాంధారి శాపంతో పాటు శ్రీకృష్ణుడికి మరొక ఋషి శాపం కూడా ఉంది. అది తన కొడుక్కి. ఒకరోజు విశ్వామిత్రుడు, నారదుడు మొదలగు మహా ఋషులు తమ శిష్యులతో కృష్ణుని చూడటానికి వచ్చారు. వాళ్ళని చూసిన యాదవులు అమిత గర్వంతో ఋషుల్ని ఆట పట్టించాలని వారిలో ఒకరైన కృష్ణ కుమారుడైన సాంబుడికి ఆడవేషం వేసి వారి వద్దకు వెళ్ళమని చెప్తారు. ఆమెకి సంతానం కలుగుతుందా అని అడుగుతారు. వారి ఆకతాయి పని కోపమొచ్చిన ఋషులు కృష్ణుని కుమారుడైన ఈ సాంబుడు యాదవ వంశ నాశనానికి కారణమై రోకల్ని కంటాడు. ఇదే మా శాపం పొన్ని అని శపిస్తారు. మహాభారతంలోని ఇరవై మూడు నుంచి ముప్పై నాలుగు శ్లోకం వరకు ఉన్న సారాంశం ప్రకారం ఆ రోజు నుంచి మొదలుకొని శ్రీకృష్ణుడు నూట ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఆధ్యాత్మిక ప్రపంచంలోకి వెళ్ళటానికి ఈ భూమిని వదిలిపెట్టాడని రాసింది. అదే రోజున అరేబియన్ సముద్రంలో ఆ నగరం మునిగిపోయిందని అంటారు. అప్పుడే ఒక కలియుగం మొదలైందని, సముద్ర తీవ్రత మరోసారి ఆ భూమిని తనలోకి తీసుకుంది. ద్వారకలోని అన్ని ప్రాంతాల్ని సముద్రం తనలో కలిపేసుకుంది. కానీ శ్రీకృష్ణుడు నివసించిన భవనాన్ని మాత్రం తీసుకోలేకపోయింది. నీటిలో మునిగిన ఆ నగరం పైన ఒక పరికరం ఎగురుతోందని, అది ఏలియన్ సిద్ధాంతానికి సంబంధించినదని చాలామంది అంటూ ఉంటారు. దీన్ని బలంగా నిరూపించుకున్నారు కూడా. దీన్ని వ్యతిరేకిస్తున్న వారు కూడా ఉన్నారు. కానీ సాంకేతికతను ఇంకా మానవ శక్తికి సంబంధించిన విషయం కదా! అందుకే ఇటువంటి విషయాల్ని చర్చించటానికి కూడా భయపడుతున్నారు. ఒకసారి ఈ స్పేస్ షిప్ ప్రకాశిస్తున్న ఆయుధం ఉపయోగించి ఈ నగరం మీద దాడి చేసింది. చూసే వాళ్ళకి అదొక మెరుపేదో ఆ నగరం మీద పడుతున్నట్టుగా అనిపించింది. అది ఎంత వినాశనకరంగా ఉందంటే ఆ ఘటన ద్వారా తర్వాత నగరంలోని చాలా ప్రాంతాలు ఎడారిగా మారిపోయాయి. ఇప్పటివరకు ద్వారక ఒక రహస్యంగానే ఉండిపోయింది. కానీ ఈ మధ్య దాని అవశేషాల్ని బయటికి తీసేందుకు ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. దీని గురించి పురాతత్వ శాస్త్రవేత్తలు ఏమంటున్నారో చూద్దాం. నీట మునిగిన రాజ్యాన్ని కనిపెట్టడం మహాభారత కథనం ప్రకారం ఈ ప్రాచీన ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. అందుకే ఈరోజు అది అత్యంత మహత్వపూర్ణమైన పురాతత్వ స్థలంగా, చారిత్రక ప్రాంతంగా మారింది. దీనిని మొట్టమొదటిగా కనుగొన్నది భారత వాయుసేన పైలట్లే. ఒకసారి వాళ్ళు ఆ ప్రాంతంలో గాలిలో విమానంలో ఎగురుతున్నప్పుడు ఈ నగరాన్ని చూడడం తటస్థించింది. వెంటనే జామ్నగర్లోని గెజిటియర్కి పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక లేఖ రాశారు. అంతకుముందు ద్వారకా నగరం గురించి అక్కడ ప్రజలు ఒక కాల్పనిక కథగా అనుకునేవాళ్ళు. అసలు సముద్రంలో ఆ నగరమే లేదని భావించేవారు. అయితే ఈ నగరానికి చెందిన చారిత్రక ఆధారం ఆరో శతాబ్దంలో దొరికింది. గుజరాత్లోని భావనగర్ యొక్క సామంతరాజు సింహాదిత్య ఒక రాగి ప్లేట్ మీద ఒక నగరం గురించి విశేషాలు రాశాడు. అది మన పురాతత్వ శాస్త్రవేత్తలకి దొరికింది. దీని ప్రకారం ద్వారకా సౌరాష్ట్రలోని పశ్చిమ తీరంలో ఉందని, అది రాజధాని అని, అక్కడ శ్రీకృష్ణుడు ఉండేవాడని కూడా రాశారు.
ఈ శిలాఫలకం దొరికిన తర్వాత ప్రజల్లో విశ్వాసం పెరిగింది. ద్వారకా నగరం ఉంది అని నమ్మారు. దీని మీద సిఎస్ఐఆర్ అంటే Council of Scientific and Industrial Research అధికారి శాస్త్రవేత్త డాక్టర్ రాజీవ్ మహాభారతంలోని అధ్యయనాలను కూడా దీనికి అనుసంధానం చేశారు. మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్వారకా నగరం సముద్రం నుంచి వచ్చిన భూమి మీద నిర్మించారని, కానీ సముద్రపు అలలు తిరిగి నగరాన్ని తాకితే ఈ నగరం మునిగిపోతుందని అందులో శ్రీకృష్ణుడు చెప్పారని తెలిపారు. సముద్రపు నీటి కింద ఇప్పుడు వెతుకులాట, తవ్వకాలు ప్రారంభమయ్యాయి. అది కూడా ద్వారకాధీశుని మందిరం నుంచి మొదలుపెట్టారు. దాన్ని అనుసరించి ఎన్నో మందిరాలు దొరికాయి. నీరు ఉబికి వచ్చే కొద్దీ ఆ మందిరాలన్నీ ముందుకొస్తున్నట్టుగా అనిపిస్తుంది. దీంతో పురాతత్వ శాస్త్రవేత్తల అధికారి డాక్టర్ ఎస్ఆర్ రావు ఒక అనుమానం, అలాగే ఆలోచన కూడా చేశారు. సముద్రపు ఒడ్డు నుంచి మొదలుపెట్టి అసలు నగరం మునిగిపోయిందా లేదా, నిజంగానే ద్వారకా నగరం అందులో ఉందా లేదా అనేది తెలుస్తోంది అని ఆయన వాదన. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పురాతత్వ శాస్త్రవేత్త డాక్టర్ ఎస్ఆర్ రావు ఇంకా ఆయన బృందం దీనికి సంబంధించిన తవ్వకాలు జరపడం మొదలుపెట్టారు. డాక్టర్ ఎస్ఆర్ రావుకి ఒక అనుమానం ఉండేది. మహాభారతంలోని కథనానికి ఇక్కడ జరుగుతున్న వాటికి అస్సలు సంబంధం ఏంటి? అసలు ఈ వివాదం నిజంగానే ఉందా లేదా? అది తెలుసుకోవడానికి వాళ్ళు తవ్వకాలు మొదలుపెట్టారు. సముద్రం నుంచి వెయ్యి అడుగుల లోతున వారికి ద్వారకా నగరం అవశేషాలు దొరికాయి. వాటిలో దాదాపు ఐదు వందల ఆరు మీటర్ల వెడల్పునున్న ద్వారకా యొక్క ముఖద్వారం దొరికింది. దీని వివరణ మనకి భారత మహాభారతంలో ద్వారకను వివరించిన విధానంతో కలుస్తోంది. పౌరాణిక గ్రంథాల్లో దొరికిన వివరాల ప్రకారం ద్వారకలో మొత్తం యాభై స్తంభాలున్నాయి. వాటిలో ఇప్పటికే మన పురాతత్వ శాస్త్రవేత్తలు ముప్పై స్తంభాలను కనుగొన్నారు. అంతేకాదు, అప్పుడు ఉపయోగించిన వంట సామాగ్రిని కూడా కనిపెట్టారు. ఇవన్నీ దాదాపు పదిహేను వందల ఇరవై ఎనిమిది నుంచి మూడు వేల సంవత్సరాల పూర్వం నాటివని తెలుస్తోంది. అలాగే దాదాపు ఐదు వందల కన్నా ఎక్కువ పురాతన వస్తువులు కూడా ఇక్కడ కనిపెట్టారు. అవి దాదాపుగా రెండు వేల సంవత్సరాల క్రితం నాటివి. ఇవన్నీ ఇప్పటి సంస్కృతిని చాటి చెప్తున్నాయి. ఇక్కడ దొరికిన రాళ్ళు, స్తంభాలు వీటన్నిటిని ఇంకా పరిశీలిస్తున్నారు. అప్పటి తేదీ ఏదైనా దొరుకుతుందేమోనని చూస్తున్నారు. కానీ వాటి మీద కూడా ఇంకా వివాదం నడుస్తూనే ఉంది. అయితే ఇవన్నీ పక్కన పెడితే ద్వారకా నగరం ఉంది అనే ఆనవాళ్లు మాత్రం దొరికాయి. ద్వారకా నగరం కల్పితం కాదని నిజంగా ఉంది అని ఈ తవ్వకాల ద్వారా తెలిసింది. నిజానికి భారతీయ సముద్ర వైజ్ఞానికులు చెప్పేదేంటంటే గుజరాత్లోని పశ్చిమ తీరంలో ఉన్న ద్వారకా నగర అవశేషాలు దాదాపు తొమ్మిది వేల సంవత్సరాల కన్నా ఇంకా పురాతనమైనవని చెప్తున్నారు. రెండు వేల ఐదులో జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ద్వారా నగరాన్ని మళ్లీ బయటకు తీసుకొచ్చేందుకు ప్రయత్నం మొదటి నుంచి ప్రారంభించారు. కృష్ణుడి నగరానికి అనుసంధానించబడి ఉన్న దావాలు, అంచనాలకి శాస్త్రీయ ఆధారాలు నిరూపించే సమయం రెండు వేల ఏడులో కచ్లో వచ్చింది. అక్కడ భేజ్ సమీపంలోని తీర ప్రాంతాల్లో నౌకాదళానికి చెందిన పురావస్తు నిపుణులు, డైవర్లు సహాయంతో సముద్రం కింద తవ్వకం పనులు జరిపి అక్కడే సున్నం ఆనవాళ్లు, రాళ్లు, బ్లాక్లని కూడా కనుగొన్నారు. Archaeological Survey of India marine పురావస్తు నిపుణులు ఈ అరుదైన నమూనాలని కనిపెట్టారు. వీటిని భారతదేశం విదేశాల్లో ప్రయోగశాలలకి పరీక్షకి పంపించింది. వాళ్ళ వివరణ ప్రకారం ఈ నమూనాలు సింధులోయ నాగరికతకి సరిపోలేదు. ఈ నమూనాలు చాలా పురాతనమైనవి. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. మళ్ళీ నేవీ డైవర్లు నాలుగు వేల చదరపు మీటర్ల మేర అక్కడక్కడ తవ్వకాలు జరిపారు.
మునిగిపోయిన ద్వారకా భవంతి నమూనాలను సేకరించారు. ఇది మొదటి సున్నపురాయిగా వర్ణించబడింది. భారతీయ పురావస్తు శాస్త్ర సర్వే డైరెక్టర్ ఏకే సిన్హా కొన్ని వివరాలు తెలిపారు. సముద్ర గర్భంలోనే కాకుండా ద్వారకా నాణేలలో భూమిపై కూడా తవ్వకాలు జరిగాయని, పది మీటర్ల లోతు వరకు జరిపిన ఈ తవ్వకాల్లో అనేక కళాఖండాలు కూడా లభించాయని డాక్టర్ అలోక్ త్రిపాఠి తెలిపారు. రెండు వేల ఏడులో వివరణాత్మక తవ్వకాలు జరిగాయి. ప్రాజెక్ట్ డైరెక్టర్ మాటల్లో ఇక్కడ పది మీటర్లు మేము సముద్రంచే నాశనమైన పది మీటర్ల విస్తీర్ణంలో శిథిలాలు కనుగొన్నాం. మేము ఒక నాటికల్ మైలు సుమారు రెండు నాటికల్ మైళ్ళ విస్తీర్ణంలో హైడ్రోగ్రాఫిక్ సర్వే నిర్వహించాం. ఈ ప్రాంతం యొక్క హైడ్రోగ్రాఫిక్ సర్వే ప్రకారం భారత నావికా దళంలో నిర్వహించిన ఈ మూడో ప్రయోగం ప్రకారం నదీ ప్రవాహం మారుతోంది. పురాతత్వ శాస్త్రవేత్తల ప్రకారం ఈ క్లిష్టమైన నమూనాలు మన దేశంలోనే కాదు విదేశాల్లోని ప్రయోగశాలలకు కూడా పంపించాం. అక్కడి నుంచి వచ్చిన సమాచారం ప్రకారం కార్బన్ డేటింగ్ కూడా చేశారు. దాని తర్వాత దాని ద్వారా దాదాపు నమూనాలు తొమ్మిది వేల ఐదు వందల సంవత్సరాల పూర్వం నాటివని తెలుస్తున్నాయి. ఈ ఫలితాలను చూసి విదేశీ శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోతున్నారు. నిజానికి ఈ వాస్తవాల గురించి ఇంకెవరూ అనుమానపడకూడదని మాత్రమే విదేశాలకి నమూనాల్ని పంపించారు. ఆ తర్వాత కాలంలో ఒక ప్రదేశంలో పెద్ద లంగర్ కనిపించింది. దీని ద్వారా అక్కడ ఒక చారిత్రాత్మక పోర్టు ఉండేదని నిర్ధారించారు. దీని ద్వారా పదిహేను నుంచి పద్దెనిమిదవ శతాబ్దం వరకు భారతీయులు అరబ్ దేశాల మధ్య వ్యాపార సంబంధాలు కూడా వ్యవహరించారని తెలుస్తోంది. సంస్కృతంలో ద్వారకకి అర్థం ద్వారము లేదా దర్వాజా అని. ఈ ప్రాచీన పోర్ట్ నగరం భారత్కి వచ్చిపోయే విదేశీయులు, నావికులకి ఒక బిందువుగా మారింది అని అదే ద్వారకా అని అంటున్నారు. పురాతత్వ శాస్త్రవేత్తలు ఈ ప్రాచీన నగరం యొక్క ద్వారాల కింద వెతుకులాటని ఇప్పుడు ప్రారంభించారు. దానికోసం నీటి కింద నుంచి తవ్వకాలు మొదలుపెట్టారు. భారతీయ పురాతత్వ సర్వేక్షణ డైరెక్టర్ కేఏ చిహ్నా ప్రకారం ద్వారకా కోసం సముద్రం లోపలే కాదు భూమి మీద కూడా తవ్వకాలు జరిపారు. ఆ ప్రాంతంలో లభ్యమైన నాణేలు, సముద్రంలో దొరికే నాణాలు ఒకేలా ఉన్నాయి. ఈ విషయం గురించి వివరణ ఇచ్చేందుకు భారతీయ సాంకేతిక విభాగానికి చెందిన మంత్రి మురళీ మనోహర్ జోషి ఈ ప్రయోగం వలన అప్పటి చిత్రాలు, అప్పటి శిల్పులు, ఇంకా ఒక ప్రాచీన నది యొక్క విశేషాలు కూడా తెలిసాయి. ఆ నది తొమ్మిది కిలోమీటర్ల వెడల్పు ఉంది. అలాగే దీని తీరాన ప్రాచీన సంస్కృతి యొక్క అవశేషాలు ఇంకా శిల్పాలు కూడా లభించాయి. ఆ ప్రదేశంలో లభించిన శిల్పాలకు కూడా కార్బన్ డేటింగ్ చేశారు. దాని ద్వారా ఇవి కూడా తొమ్మిది వేల సంవత్సరాల పురాతనమైనవని తెలుస్తున్నాయి. ఈ శిల్పాలు చెక్కతో చేసినవి. వీటిని అధ్యయనం చేయటానికి మురళీ మనోహర్ జోషి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళు ప్రయోగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి ఆ ఈ శిల్పానికి అలాగే ఆ ప్రాచీన స్థలాలకి ఎటువంటి సంబంధం ఉందో కూడా తెలుసుకుంటారు. పురాణాల్లో, గ్రంథాలలో ప్రాచీన ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయింది. దీనికి సంబంధించిన రహస్యాలని తెలుసుకునేందుకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. కొన్ని సంవత్సరాల నుంచి ఇవి జరుగుతూనే ఉన్నాయి. కానీ వాటిని ఆపాల్సి వచ్చింది. పురాతత్వ శాస్త్రవేత్తలు ఏకే చిహ్నా ప్రకారం నీటి లోతున అంత ప్రాచీనమైన చారిత్రకమైన నగరాన్ని వెలికి తీయాలి అంటే అందుకు తగ్గ మౌలిక సదుపాయాలు అవసరం. అంతేకాదు అనుభవం ఉన్న గజ ఈతగాళ్లు కూడా ఉండాలి. ద్వారకా నగరంలోని ముఖ్య భాగం సముద్రంలోనే ఉంది. కానీ దీన్ని మాత్రమే ఆధారంగా చేసుకుని నగరం మొత్తం సముద్రంలోనే ఉందని కూడా చెప్పలేమని అన్నారు.
అలా ఆ నగరం సముద్రంలో మునిగిపోవడానికి ప్రాకృతిక కారణాలు కూడా ఉండొచ్చని శాస్త్రవేత్తల భావన. కానీ కొంతమంది వైజ్ఞానికులు తొమ్మిది వేల సంవత్సరాలకి పూర్వం హిమ యుగం సమాప్తమైంది. ఆ సమయంలో ఎన్నో నగరాలు కూడా నీట మునిగాయి. ద్వారకా కూడా అప్పుడే మునిగిపోయి ఉంటుందని అంటున్నారు. దాదాపు మూడు వేల ఐదు వందల సంవత్సరాలకు పూర్వం నగరం నిర్మించారని సిద్ధాంతాల ప్రకారం తెలుస్తోంది. నీటి అలల తాకిడి ఎక్కువగా ఉండడం మూలంగా ఆ నగరం సముద్రం లోపల మునిగిపోయిందని అంటున్నారు. శాస్త్రీయ అధ్యయనాల ప్రకారం వెయ్యి ఏడీలో ఇక్కడ సముద్రం దాన్ని ప్రస్తుత స్థాయికి చేరుకోవడానికి ముందు సముద్ర మట్టం చాలాసార్లు పెరిగింది, ఇంకా పడిపోయింది. ఈ సముద్ర మట్టంలో మార్పు భౌగోళిక బంగారు నుంచి తీరం కోత వరకు ఏదైనా కారణం కావచ్చు. అయితే ఈ విషయంపై పరిశోధన ఇంకా కొనసాగుతోంది మరియు ఇప్పటివరకు లభించిన ఆధారాల ద్వారా ఇది యథార్థ సంఘటన అని రుజువైంది. మహాభారతం నిజంగానే జరిగిందని చెప్పడానికి మరో ఆధారం కూడా ఉంది. మహాభారతంలో పేర్కొన్న ముప్పై ఐదు నగరాలు ఇప్పటికీ మన మధ్య ఉన్నాయి. పురావస్తు శాఖ వద్ద నీటి ఆధారాలు కూడా ఉన్నాయి. పురావస్తు శాఖ వద్ద వీటి ఆధారాలు కూడా ఉన్నాయి. భారతదేశంలో ఇంకా చుట్టుపక్కల చాలా ప్రదేశాల్లో మహాభారత మహాభారతానికి సంబంధించిన ఆధారాలు కనుగొనబడ్డాయి. మహాభారతంలో పేర్కొన్న దేశాలు ఇంద్రప్రస్థ భారతదేశ రాజధాని ఢిల్లీ, హస్తినాపురం నేడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మీరట్ జిల్లా, కురుక్షేత్ర హర్యానా జిల్లా. అయితే గాంధార నేడు ఆఫ్ఘనిస్తాన్లో ఉంది. శ్రీకృష్ణుడు ద్వారకా కూడా గుజరాత్లోని ఒక నగరం. చివరిగా ద్వారకా అనేది చిన్న రాజ్యం కాదు, సముద్రంలో ఉన్న అతిపెద్ద మహానగరం. దీని గురించి భవిష్యత్తులో సాక్ష్యాధారాలతో సహా నిరూపించే సమయం రానే వస్తోంది. మా సంస్కృతి, మా దేశ సంపద ఇది అని గర్వంగా చెప్పుకునే సమయం ఖచ్చితంగా వస్తుంది. శ్రీకృష్ణుడు జీవనసారం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయం అవబోతుంది. వర్తమానంలోనే కాదు, భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరూ ఆచరించి అవలంబించాల్సిన సూత్రాలు ఎన్నో ఉన్నాయి. కర్మకి సరైన అర్థం, దానిని అర్థం చేసుకోవడం ఇప్పుడు ప్రపంచం ఉన్న పరిస్థితిలో శ్రీకృష్ణుడి అనుసరణలు చాలా అంటే చాలా ముఖ్యం. సముద్ర మదనం మళ్ళీ మళ్ళీ జరుగుతోంది. ఇంకా ఇంకా ద్వారకా గురించి విశేషాలు మనకి అందుతూనే ఉంటాయి. చూసారుగా ఫ్రెండ్స్.